హాయ్ అండి. ఈ ములగ చెట్లు కూడా 2-3 పెట్టుకున్నాము. పెట్టుకుంటే ఆ చెట్లు ఒక చెట్టు కాస్తుంది. ఈ చెట్టు నిండా ఎప్పుడూ చాలా పూత పూసిద్ది, చాలా పూత ఉంటుంది, చెట్టు నిండా పూతేనండి. కానీ ఒక్కాయే కాసిద్ది, ఒక్కాయి 2 కాయలు. మరి ఎందువల్ల అర్థం కావట్లేదండి. మరి పూత అంటే మరి చెట్టు నిండా చూడండి, మీరే చూడండి అసలు చెట్టు నిండా ఎంత పూతుందో. మరి ఎందుకు కాయట్లేదో మీరేమన్నా సలహా ఇవ్వదలుచుకుంటే కొంచెం కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మా వారు నరికేద్దాం అంటున్నారు, నేనే కాదులే పూత పోస్తుంది కదా ఎప్పటికైనా కాసిద్దని ఉంచుతున్నాము. అసలైతే కాస్తుంది, ఒక్కాయి 2 కాయలేను, అసలు కాయకుండా ఉండలేదు. పెట్టి కూడా 3 ఇయర్స్ అవుతుంది, చెట్టు పెట్టి చాలా సంవత్సరాలు అవుతుంది, కానీ 2-3 కాయల కన్నా ఎక్కువ కాయట్లేదు. మీకేమన్నా తెలిస్తే నాకు సలహా ఇవ్వండి.